ఒక మహిళగా పుట్టడమే చీప్గా చూస్తారా? ఒక మహిళ వరంగల్లో కాశీబుగ్గలో ఒక పేద ఇంటి కుటుంబంలో పుట్టిన ఒక మహిళ కె శిరీష అని, ఆమె చదువుకొని ఒక కానిస్టేబుల్గా పోలీస్ స్టేషన్లో ఉంటే పై అధికారి ఆమెను ఆఫ్టర్ ఆల్ నువ్వెంత, ఒక కానిస్టేబులు అని ఆమె మనస్సును గాయపరిస్తే, ఇంకొక పై అధికారి ఆమెను వెన్ను తట్టి నువ్వేం బాధపడకు, నువ్వు ఇంకా బాగా చదువుకోవాల్సిన అవసరం ఉన్నది, నువ్వు ఇంకా చదువుకొని పెద్ద స్థాయిలో రావాలి అని ఆమెకు వెన్ను తట్టి ధైర్యం చెప్తే, ఆమె కాస్త ఆమె చదువుకున్న చదువు అంతా తెలుగు మీడియం కావడం చేత ఆ కానిస్టేబుల్ ఉద్యోగానికి సమాప్తం పలికి హైదరాబాదులో 8 నెలలు తెల్లవారి 6 గంటలకు మొదలు పెడితే రాత్రి 7, 10, 11 గంటల దాకా చదువుకొని ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రైవేట్ క్లాసులు విని ఆమె కాస్త ఎస్ఐ అయి తిరిగి మళ్ళీ అదే స్టేషన్కు రావడం అంటూ జరిగింది. ఇది అందరికీ స్ఫూర్తి కావాలని నా కోరిక. గైస్, మట్టి కుండలో నీళ్లు తాగడం వల్ల అందులో వాటర్లో ఉండే ఆల్కలిన్ ప్రాపర్టీసు ఇంకా మినరల్స్, న్యూట్రియంట్సు చెక్కు చెదరకుండా వాటర్లో ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. అదే వాటర్ను మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే అవి కాస్త వెళ్ళిపోతాయి, దాని పనితనం అనేది గుణం అనేది కనబడదు. ఇది మట్టి కుండలో మనము నీటిని నిల్వ చేసుకొని తాగడం వల్ల ఈ అల్కాలైన్ ప్రాపర్టీస్ను, ఈ న్యూట్రియంట్స్, మినరల్స్ చెక్కు చెదరకుండా వాటర్లో అదే విధంగా ఉంటాయి. అది మనకు చాలా ఉపయోగకరం మన శరీరానికి వాటర్లో ఇవి ఉండడం వల్ల, మనం తీసుకోవడం వల్ల. అలాగే చక్కటి డైజెషన్ కావడానికి కూడా ఈ వాటర్ చక్కగా ఉపయోగపడుతుంది. మనము సాధ్యమైనంత వరకు ఈ ఎండాకాలంలో ఒక కుండ తెచ్చుకొని అందులో నుంచి వాటర్ను మనం మన శరీరానికి స్వీకరిస్తే చాలా బాగుంటుంది. కనుక కోవిడ్ టీకా తీసుకొని ఉంటే భవిష్యత్తులో కానీ ఇప్పుడు ప్రస్తుతం కానీ మనము హెవీగా ఏదన్నా డ్యాన్స్ ప్రోగ్రాములు కానీ ఏదైనా జిమ్ములో కానీ హెవీగా చేయడం వల్ల మనకు ఖచ్చితంగా గుండెపోటు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నట్టుగా Indian Council Medical Research ICMR పరిశోధించి ఇండియాలో పరిశోధనలు చేసి తెలుసుకోవడం అంటూ జరిగింది. మొన్నటికి మొన్న గుజరాత్లో ఒక రంగోలీలో హోలీలో ఆడుతూ 12 మంది దాకా చనిపోయినట్టుగా మనకు తెలుసు. తెలియకుంటే తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. 12 మంది ఆటలాడుతూ కేవలం ప్రోగ్రామింగ్లో ఆటలాడుతూ చనిపోవడం అంటూ జరిగింది, అదే గుండె నొప్పితోటి. ఇలా ఎందుకు జరుగుతుందంటే కోవిడ్ సివిలైజేషన్ అటాక్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఇలా జరుగుతుంది. ఇది చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరికీ గుండెపోటు రావచ్చు అనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఈ ICMR సంస్థ పేర్కొనడం జరిగింది. ఎక్కడ కానీ మనము హెవీగా వెయిట్లు ఎత్తడం కానీ, లేదు అంటే మన శక్తికి మించి డ్యాన్సులు కానీ పరిగెత్తడం కానీ చేయకుండా ఉండడం మంచి పద్ధతి అని పేర్కొనడం అంటూ జరిగింది. ఇప్పుడు చాలా హాట్ న్యూస్గా హాట్గా వినబడుతున్న ఈ లిక్కర్ స్కామ్ గురించి, ఇది ఢిల్లీలో జరిగింది కాబట్టి అక్కడ ఢిల్లీ విస్తరించి ఒక 150 కిలోమీటర్లు విస్తరించినది. ఆ ఢిల్లీ అనే ప్రాంతము ఎటు చూసినా 150 కిలోమీటర్లు విస్తరించిన ప్రదేశం. అందులో 4000 జోన్లు ఉన్నాయి. ఢిల్లీలో 4000 జోన్లు ఉన్నాయి. ఒక్కొక్క జోనుకు 250 లిక్కర్ దుకాణాలు పెట్టడం అంటూ జరిగింది. ఒక్కొక్క జోనుకు 250 వైన్ షాపులు పెట్టడం అంటూ జరిగింది. అలా 4000 జోన్లు ఉన్నాయి ఢిల్లీలో. ఒక్కొక్క లిక్కర్ షాపుకు, వైన్ షాపుకు అఫీషియల్గా కోటి రూపాయలు, నాన్ అఫీషియల్గా ఇంకొక కోటి రూపాయలు ఇలా ఇచ్చి లైసెన్స్ తీసుకోవడం అంటూ జరిగింది. కానీ ఒక్కొక్క షాపు మీద ఎంత రాబడి వస్తుందో తెలుసా? ఒక సంవత్సరానికి దాదాపుగా 50 నుంచి 60 కోట్ల రూపాయలను పోగేసుకోవడం అంటూ జరుగుతుంది. ఇది ఎవరైనా ఇడిచిపెడతారా? కానీ ఇది చేసి ఈ విధంగా వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించారు ఈ ఆమ్ ఆద్మీ పార్టీ ప్లస్ కవితగా పేర్కొంటున్న మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కూతురు, వీళ్ళు అందులో ఇంకా ఆంధ్రప్రదేశ్లో కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ అందులో చిక్కుకోవడం అంటూ జరిగింది. వాళ్ళు ఎట్టి పరిస్థితిలో కూడా బయటకు వచ్చే పరిస్థితి అయితే కనబడేటట్టు లేదు. అటు ఈడీ ఇటు సిబిఐ ఈ రెండు రకాలుగా వీళ్ళు అందరూ వీళ్ళను పట్టుకొని విచారిస్తున్నారు. ఇంకా ఇది చాలా చాలా దేశానికి అన్యాయకరమైన విషయం. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోవడానికి వీలు లేదు. వీళ్ళు ఖచ్చితంగా బయట తిరగడానికి అవకాశం అంటూ లేకుండా చేస్తున్నారు. ఖచ్చితంగా చేయాల్సిందే అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత అన్యాయము, దేశద్రోహము, ఇంత దేశద్రోహానికి పాల్పడిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించరాదు. బినామీలతోటి కట్టించి ఎన్నో షాపులను, ఒక్క షాపు కాదు ఎన్నో షాపులను ఢిల్లీలో ఒక్క జోన్కు 250 షాపులు అంటే 4000 జోన్లు ఉంటే ఎన్ని షాపులు కొనాలి? ఇట్లా కోటి రూపాయలు కోటి రూపాయలు బినామీల పేరు మీద కోటి రూపాయలు ఇచ్చి, నాన్ అఫీషియల్ కిందకు ఒక కోటి రూపాయలు ఇచ్చి బినామీలను పెట్టి వందల షాపులు వాళ్ళ కైవసం చేసుకోవడం అంటూ జరిగింది. అనేక కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకోవడం అంటూ జరిగింది. ఇది మామూలు విషయం కాదు, అట్టి విషయం కాదు. ఓకే, మనము రోజు పళ్ళు తోముకుంటున్నాం కదా, ఆ బ్రష్ ఎన్ని రోజులు మనం వాడుతున్నాము? దాదాపుగా 2 నెలలకు మించి, అంతకు 3 నెలలకు లోపు కంటే ఎక్కువ వాడకూడదు. అది వాడకడం వల్ల దాంట్లో ఇరిగిపోయేవన్నీ మనకు చాలా ప్రమాదకరం. అది పనికి రాకుండా అయినా మనం దాన్నే పట్టు తోముతుంటారు. కొంతమంది ఇలానే చేస్తుంటారు. అది అయిపోయిందనేది కూడా వాళ్ళకు తెలియకుండా దాన్నే వేసుకుంటూ తోముకుంటూ ఉంటారు. అది మన పండ్లను క్లీన్ చేయడం పక్క నుంచి అందులో ఎంతో బ్యాక్టీరియా చేరడం అంటూ జరుగుతుంది. దాన్ని ఎంత తక్కువ 2 నెలలకు మించి వాడకపోవడం అంటూ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. 2 నెలలే వాడండి, దాన్ని విసర్జించి దాని ఖరీదెంత దాదాపు 25 నుంచి 30 రూపాయలు, మంచిదైతే 40-50 రూపాయలు ఉండొచ్చు. మళ్ళీ ఒకటి కొత్తది తెచ్చుకొని ఉపయోగించండి. ఆ బ్యాక్టీరియా మనకు ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. నెక్స్ట్ మన పళ్ళను శుభ్రం చేసే అవకాశాన్ని అది కోల్పోతుంది. అంతకు మించి 2 నెలలకు మించి వాడద్దు.